Hello guys, welcome back to my channel. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా అమ్మ ఈరోజు వచ్చేసి పెసలను పప్పులాగా చేస్తుంది. ఏ విధంగా చేస్తుందో మీకు చూపించాలని నేను అనుకుంటున్నాను. మా అమ్మమ్మ మా అమ్మ అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు యూజ్ చేసిన వస్తువు ఇది. దీని పేరు లాస్ట్ నేను చెప్తాను, మీలో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. మా అమ్మమ్మ వాళ్ళు యూజ్ చేసిన దాన్ని మా అమ్మ ఇప్పుడు ఉపయోగిస్తుంది చూడండి. దీని ద్వారానే పప్పు ఇలా రెడీ చేసుకుంటుంది ప్రతిసారి. శనగపప్పు అయినా కందిపప్పు అయినా ఈ పెస పెసరపప్పు అయినా ఈ విధంగా చేసుకుంటూ మా అమ్మ అయితే ఇలా రెడీ చేసుకుంటుంది. ఈ కాలంలో ఎంతమంది ఇది ఉపయోగిస్తున్నారు చెప్పండి? మిక్సీలు, గ్రైండర్లు, ఇలా ఇంకా రోళ్ళు ఎవరు ఉపయోగిస్తున్నారు? అసలు రోటిలో అయితే దంచుకోరు, మిక్సీలోనే పట్టుకుంటున్నారు. కానీ మా అమ్మ అయితే అలా కాదండి. దాన్ని మా అమ్మమ్మ వాళ్ళు ఉపయోగించిన దాన్ని జాగ్రత్తగా దాచుకొని ఇప్పటి వరకు కూడా ఉపయోగిస్తుంది, వాడుకుంటుంది. ఇక చూడండి, పప్పు రెడీ అయిపోయింది. ఈ విధంగా పెసాలని దాంట్లో పోసుకుంటూ తిప్పుకుంటే తొందరగా అయిపోతుంది. మీలో ఎంతమంది తెలుసో కామెంట్.